ఇక జాయింట్లు జారిపోవాల్సిందే. భారత్ వేట మొదలైంది. పహల్గాం దాడిలో దేశం కన్నీరు ముంచగా ఇప్పుడు ఆ కన్నీళ్లకు బదులిచ్చే సమయం వచ్చింది. దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం అన్న ధీమాతో బోర్డర్ పై చకచకా కదులుతోంది భారత్ ఆర్మీ. ఈసారి కేవలం రెగ్యులర్ స్పందన కాదు, ఫుల్ ఫోర్స్ తో వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది భారత్ బలగం. ఉగ్రవాదానికి సహకరిస్తున్న స్థానికులను కూడా వేటాడుతోంది. జవాన్లు చూపిస్తున్న జోరు పాకిస్తాన్ వెన్నులో గజగజ వణుకు పెట్టిస్తోంది. కాశ్మీర్లో ఎన్కౌంటర్ల వర్షం పడుతోంది. బందిపోరా ఎన్కౌంటర్లో లష్కరే తోయిబా టాప్ కమాండర్ అల్తాఫ్ హతమార్చారు. ఆసిఫ్ షేక్ ఇంటిని ఐడిఈ బాంబుతో పేల్చేశారు. ఆదిల్ నివాసాన్ని కూల్చేశారు. స్థానికుల సహకారంతో ఇంటింటా సోదాలు, ఎన్కౌంటర్లతో ఉగ్రవాదులకు నిద్ర లేకుండా చేస్తోంది ఆర్మీ. పంజాబ్ బోర్డర్ దగ్గర కూడా అలర్ట్ మోడ్. 2 టెర్రర్ మాడ్యూల్స్ ఛేదించడంతో పాటు భారీగా ఆయుధాల స్వాధీనం, రాకెట్ లాంచర్లు, గ్రానైట్ పిస్టల్స్, కమ్యూనికేషన్ పరికరాలు అన్ని భారత్ చేతిలోకి. ఇక బోర్డర్ వైపు కన్నెత్తి చూడాలన్నా జాయింట్లు జారిపోతున్నాయి. భారత్ ఆర్మీ ఉగ్రవాదాన్ని మూలంతోడు కుదిపేస్తుంది. ఇది కొత్త చరిత్రకు నాంది.